Hello people, Namasthe. Welcome back to my channel SindhuRaj official. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ ఏంటంటే నేను ఒక టూ హెల్దీ రెసిపీస్ చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ వచ్చేసి స్ప్రౌటెడ్ రాగి పౌడర్, పిల్లల కోసం మొలకెత్తిన రాగి పౌడర్ ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది. అండ్ సెకండ్ వచ్చేసి రాగి పౌడర్ తోటి చపాతీ, హెల్దీ బ్రేక్ఫాస్ట్, అది అందరూ తినొచ్చు అనమాట. సో నేను ఈ టూ హెల్దీ రెసిపీస్ నేను ఎలా చేసుకుంటాను అన్నది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ బేబీస్ కోసం రాగి పౌడర్ నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటానంటే, చిన్న రాగులు ఉంటాయి కదా, ఫింగర్ మిల్లెట్స్, అవి షాప్లో నుంచి తెచ్చుకొని ఓవర్ నైట్ నానబెట్టేసేయాలన్నమాట. ఒక టెన్ టు ట్వెల్వ్ అవర్స్ నానబెట్టేసేయాలి. తర్వాత మళ్ళీ ఒకసారి వాష్ చేసుకొని ఒక కాటన్ క్లాత్లో ఆర్ కర్చీఫ్లో గట్టిగా కట్టేసి మొలకలు వచ్చేలాగా చేసుకోవాలి. ఎలా వస్తాయి? ఒక ట్వంటీ ఫోర్ అవర్స్, ఒక టూ డేస్ కాటన్ క్లాత్లో కర్చీఫ్లో మనం కట్టేసాం కదా గట్టిగా, ఒక twenty four hours or two days వరకు వాటిని పక్కన పెట్టేసేయాలి. అప్పుడప్పుడు వాటిని కొంచెం ఇట్లా వాటర్లో తడుపుతుండాలన్నమాట. ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే మొలకలు మాత్రం చాలా వచ్చేస్తాయి. అవి చూస్తే మనకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే మనం అంత మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఇంట్లోనే ప్రిపేర్ చేసి ఇస్తున్నాం పిల్లలకి అని ఆ హ్యాపీనెస్సే వేరు అసలు. బయట నుంచి కొనుక్కొచ్చిన పౌడర్ పిల్లలకు పెట్టడం కంటే మనమే ఇంట్లో మొలకలు తెప్పించి దాన్ని పౌడర్ చేసి పిల్లలకు పెడితే హెల్దీ ఫుడ్ పెడుతున్నాము అని మనకు అది అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. సో అట్లా చాలా మొలకలు వచ్చేసాయి కదా, ఆ మొలకల్ని మంచిగా ఇట్లా సపరేట్ చేసేసుకొని ఎండలో పెట్టుకోవాలి. ఒక సిక్స్ టు సెవెన్ అవర్స్ వరకు సన్ డ్రై చేసుకోవాలన్నమాట. అవి సన్ డ్రై అయిపోయిన తర్వాత లైట్గా డీప్ ఫ్రై చేసుకోవాలి, ఎక్కువ మాడనివ్వద్దు. లైట్గా డీప్ ఫ్రై చేసుకొని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవడమే ఫైన్ పౌడర్ లాగా, అంతే. ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లలకి బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్గానే అండ్ ఈవినింగ్ స్నాక్స్ టైంలో కూడా ఈ పౌడర్ ఫాస్ట్గా చేసి పెట్టేయచ్చు అనమాట మనం పిల్లలకి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే ఒక టూ టేబుల్ స్పూన్స్ రాగి పౌడర్ తీసుకొని దాంట్లో కొంచెం నార్మల్ వాటర్ యాడ్ చేసుకోవాలి, లమ్స్ ఫామ్ అవ్వకుండా చూసుకోవాలి. సో ముందుగానే అట్లా నార్మల్ వాటర్లో పౌడర్ని మిక్స్ చేసామనుకో లమ్స్ అన్నవి ఫామ్ అవ్వవు అనమాట. తర్వాత బాయిల్ అవుతున్న వాటర్లో ఇది కలిపేసేయాలి, అంతే. లో ఫ్లేమ్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బాయిల్ చేసామనుకో బ్రేక్ఫాస్ట్ అన్నది రెడీ అయిపోతుంది. మొలకెత్తిన రాగి పౌడర్ పిల్లలకి పెట్టడం చాలా మంచిది. దానివల్ల పిల్లల బ్రెయిన్ డెవలప్మెంట్ ఉంటుంది, ఇమ్యూనిటీ పవర్ ఇస్తుంది అండ్ మెయిన్గా బోన్ హెల్త్ చాలా బాగుంటుంది పిల్లలకి. దీంట్లో ఎక్కువ ఐరన్, కాల్షియం న్యూట్రియంట్స్ ఉంటాయి అండ్ పిల్లలకి డైజెషన్ కూడా చాలా మంచిగా అవుతుందన్నమాట. సో మీరు కూడా మీ పిల్లలకి ఇట్లా ఇంట్లోనే చేసి పెట్టండి.
అండ్ నేను దీంట్లో స్వీట్ పొటాటో ఇట్లా మెత్తగా మ్యాష్ చేసి పెడుతున్నాను అనమాట. స్వీట్ పొటాటో పెట్టి దాంట్లో మనం బాయిల్ చేసుకుంటున్న రాగి జావా ఉంది కదా, అది కూడా యాడ్ చేసేసుకొని స్వీట్నెస్ ఉంటుంది కదా అప్పుడు పిల్లలకి, అప్పుడు హ్యాపీగా తినేస్తారనమాట వాళ్ళు. అండ్ నా వీడియోస్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe to my video. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తే నాకు చాలా మోటివేటింగ్గా ఉంటుంది. సో that నేను ఇంకా మంచి మంచి వీడియోస్ చేసి మీ ముందుకు తీసుకురాగలుగుతాను. అండ్ ఇది ఎవరికైనా హెల్ప్ఫుల్ అవుతుంది అంటే వాళ్ళకి షేర్ కూడా చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి హెల్తీ బ్రేక్ఫాస్ట్ అనమాట మన కోసము. లైక్ ఇది పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు, చాలా హెల్తీ. ఆల్మోస్ట్ అందరూ రాగి జావా అంబలి చేసుకొని తాగుతూనే ఉంటారు. సో నైట్ టైంలో కొంచెం వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు, లేదంటే మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ ఆర్ నైట్ డిన్నర్కి ఇట్లా రాగి చపాతీ చేసుకొని తినండి. హెల్త్కి హెల్త్, వెయిట్కి వెయిట్ రెండు బాగుంటాయి. నేను రాగి చపాతీ ఎలా చేసుకుంటానంటే ఫస్ట్ ఒక బౌల్లో రాగి పిండి తీసుకుంటా. ఏ బౌల్లో అయితే రాగి పిండి తీసుకున్నానో సేమ్ అదే బౌల్లో వాటర్, రెండు సేమ్ క్వాంటిటీ ఉండాలి. అండ్ స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఫస్ట్ వాటర్ బాయిల్ చేసుకోవాలి. దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి. బాయిల్ కొంచెం బబుల్స్ బబుల్స్ ఫామ్ అయిన తర్వాత దాంట్లో రాగి పిండి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకొని ఒక్క టూ టు త్రీ మినిట్స్ పక్కన పెట్టేసేయాలి, కొంచెం వామ్ అయ్యేలాగా. మా పాప పడుకొని లేచేసింది అనమాట. ఇప్పుడు ఫస్ట్ తనకి ఫీడ్ చేసేసి తర్వాత నేను చపాతీ చేసుకుంటాను. అండ్ ఈ చపాతీ ఆ పిండి కొంచెం వామ్ ఉన్నప్పుడే కొంచెం మంచిగా వస్తుంది అనమాట. నాకు బేబీ లేచేసరికి నాకు కొంచెం లేట్ అయిపోయింది, చల్లగా అయిపోయింది అనమాట. అయినా పర్లేదు, బాగానే వస్తాయి. సేమ్ ఇట్లనే ఇప్పుడు మనం నార్మల్ చపాతీ ఎలా చేసుకుంటాం అలానే చేసుకోవాలి. ఇంకా నార్మల్ చపాతీ కంటే ఈ చపాతీ ఇంకా మంచిగా వస్తాయి అన్నమాట. మీరు ఎప్పుడన్నా ట్రై చేశారా రాగి చపాతీ అన్నది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. సో హెల్దీ ఫుడ్ తిని హెల్దీగా ఉంటే మనకే మంచిది కదా. అందుకని కొంచెం ఓపిక తెచ్చుకొని కష్టమైనా కూడా ఇష్టంతో చేసుకోవాలి. చపాతీ ఎలా రోల్ చేసుకుంటాం సేమ్ అట్లనే, మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా నార్మల్గా రోల్ చేసుకోవాలి. ఇది రోల్ చేసుకున్నంతసేపట్లో పక్కన ప్యాన్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లో ఫ్లేమ్లో అస్సలు ఉండొద్దు. ఇది హై ఫ్లేమ్లోనే ఉండాలి. రాగిలో ఐరన్ ఎక్కువ ఉండడం వల్ల మన బ్లడ్ సెల్స్కి చాలా మంచిది. హెల్దీ వెయిట్ లాస్ అవుతాము అండ్ మన బోన్ డెవలప్మెంట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇట్లా ప్యాన్ హై ఫ్లేమ్లో ఉన్నప్పుడు చపాతీ దాని మీద వేసేసుకోవాలి. ఒక టూ సెకండ్స్ అయిన తర్వాత ఇంకో సైడ్ తిప్పుకోవాలి. అట్లా ఒక టూ టైమ్స్ అట్లా తిప్పుకున్న తర్వాత దాని మీద కొంచెం ఆయిల్ స్ప్రింకిల్ చేసి అప్పుడు పొంగు వస్తుంది అనమాట.
అట్లా టూ సైడ్స్ పొంగొచ్చేలాగా వచ్చిన తర్వాత అంతే, రాగి చపాతీ అన్నది రెడీ అయిపోయింది. ఏ చట్నీతో అయినా ఏ కర్రీతో అయినా ఈజీగా తినేసేయచ్చు. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అంటే షేర్ చేయండి. అండ్ subscribe చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ పక్కనున్న గంటను కూడా ఒకసారి మోగించండి, అప్పుడు నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. subscribe చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ మీకు ఇంకా హెల్తీ వెయిట్ లాస్ రెసిపీస్ కావాలి అంటే నాకు కామెంట్ చేయండి. నేను మంచి మంచి హెల్తీ వెయిట్ లాస్ రెసిపీస్ కూడా నాకు తెలుసు, అవి కూడా నేను షేర్ చేసుకుంటాను మీతో ముందు ముందు వీడియోస్లో. సేమ్ ఇలానే ఒక టూ టు త్రీ చపాతీస్ చేసుకొని బ్రేక్ఫాస్ట్ ఆర్ డిన్నర్ తినేయడం అంతే. అండ్ చెప్పడం మర్చిపోయిన, ఫస్ట్ చేసిన మొలకెత్తిన రాగుల పౌడర్ అది వన్ డేలో కంప్లీట్ అయ్యే ప్రాసెస్ కాదు, minimum two three days time పడుతుంది. ఎట్లా అంటే ఒక రోజు ఒక నైట్ అంతా నానబెడతాము, నెక్స్ట్ ఒక టూ డేస్ మొలకలు వచ్చేలాగా చూస్తాము, మళ్ళీ సన్ డ్రై చేస్తాము, నెక్స్ట్ పౌడర్ చేస్తాం కదా. సో ఒక two to three three days process అనమాట అది. హెల్త్ కోసం కష్టమైనా కూడా చేసుకోండి. Thank you for watching.